మత్తు పదార్థాల నిర్మూలనే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మత్తు పదార్థాలు, ఆన్లైన్ బెట్టింగ్ల నిర్మూలన ప్రజలందరి భాగస్వామ్యంతోనే సాధ్యమవుతుందని తిమ్మాపూర్ సిఐ గడ్డం సదన్ కుమార్ తెలిపారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో తిమ్మాపూర్ సిఐ గడ్డం సదన్ కుమార్, ఎస్ఐ రేణిగుంట సాయికృష్ణ ఆధ్వర్యంలో పోలీసు సిబ్బందితో పాటు ప్రజలతో కలిసి గంజాయి, మత్తు పదార్థాలు నిర్మూలించడంలో మన ఊరు మన బాధ్యత అనే గోడపత్రికలను ఆవిష్కరించారు. అనంతరం సిఐ సదన్ కుమార్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తును నిర్ణయించే యువత మత్తు పదార్థాల బారిన పడకుండా ఉండేందుకు సరఫరాదారులు, ఉత్పత్తిదారులపై ఉక్కుపాదం మోపే దిశగా ముందుకు వెళుతున్నామన్నారు. గంజాయి లాంటి మత్తు పదార్థాలను సేవించినా, అమ్మినా, రవాణా చేసినా, సాగు చేసినా, ఆన్లైన్ బెట్టింగ్ ఆడినా, ఇతరులతో ఆడించినా తమ దృష్టికి తీసుకురావాలని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మత్తు పదార్థాలకు లోను కాకుండా ఎప్పటికప్పుడు పాఠశాల విద్యార్థులకు, యువతకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సీఐ తెలిపారు. మత్తు పదార్థాలు సేవించిన వారిని వారి యూరిన్ను టెస్ట్ చేసి నిమిషాల్లో పట్టుకుంటామని, ఎవరూ తప్పించుకోలేరని సీఐ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ తిరుపతి, పోలీసు సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పోతే డబ్బు లాస్ అయిపోయి కొడుకు చనిపోతే ఆ బాధ తట్టుకోలేక తండ్రి చచ్చిపోయాడు.
ఈ మధ్యలో కానిస్టేబుల్ కూడా.
ఉమ్, ఉమ్. అట్లా మనం యూత్ని కాపాడుకోవాలంటే ఈ రెండింటి విషయంలో ఫోకస్ చేయాలి గ్రామాలలో. మరి ఒక పోలీసు ఒకటే చేస్తుందంటే కాదు, ఊళ్ళో అందరు బాధ్యత ఉండాలని మన ఊరు మన బాధ్యత అనే క్యాప్షన్తో చేయొచ్చు చేయొచ్చు. సో ఇది గాంజా అడిక్టర్ ఏవైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేయబోతున్నాము. ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర గాంజా దొరకకున్నా జస్ట్ యూరిన్ టెస్ట్ ద్వారా పాజిటివ్ వస్తే వాళ్ళను చట్టపరమైన చర్య తీసుకునే అవకాశం ఉంటుంది, కేసు నమోదు చేసి. సో ఇది కూడా పబ్లిక్ అవేర్నెస్ జరగాలి. అట్లీస్ట్ భయానికన్నా వాళ్ళు గాంజా తాగడం మానేయాలి, అది దీని ఉద్దేశం.